రావాలని, అందరూ ముందరికి రావాలని ప్రతి ఒక్క మండప నిర్వాహకుడు భక్తి శ్రద్ధలతో ఎలాంటి సౌండ్ పొల్యూషన్ లేకుండా, ఎలాంటి మద్యం తీసుకోకుండా, ఈ మూడింటికే బుర్రలు వలుగుతున్నాయట. అయితే ఎలాంటి మద్యం తీసుకోకుండా, అంటే ఇతరులకు ఇబ్బంది కలగకుండా. మన సంస్కృతి ఏంటంటే ఇన్ని విభిన్న జాతులున్నా విభిన్న మతాలున్నా మన దేశ సంస్కృతి ఒక్క తాటిపై నిలుచున్నదంటే దేశం కోసం అది మనం ఇతరులను గౌరవించడం, మన సంస్కృతిని కాపాడుకోవడం, మనది మనం గౌరవించుకోవాలా అన్న ధోరణిలో ఉండాలి మనం. లేకపోతే నువ్వు ఇప్పుడు డీజే పెట్టి డ్యాన్సులు చేసినావు, ఆల్కహాల్ తీసుకొని డ్యాన్స్ చేసినావు, అది ఒక్కరోజు సంబరమే ఉంటుంది. అదే నువ్వు మంచి పూజా కార్యక్రమం, మన భక్తి ఎట్లా ఉండాలి, మనం దేవుడు ఎప్పుడైనా God loves devotion, not disturbance. దేవుడు అనేది భక్తికి దాసోహం అవుతాడు. అంతేగాని నువ్వు గొడవ చేస్తావు, డిస్టర్బెన్స్లకు అల్లర్లను క్రియేట్ చేస్తావు, ఒక గొడవను సృష్టిస్తావు, కొట్లాటలు సృష్టిస్తావు అంటే దేవుడు ఒప్పుకోడు. అందుకే మనం భక్తితోని ఏది చేసినా మనకు మంచి.
Krishna Krishna Hare Hare,
Hare Rama Hare Rama Rama Rama
Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Jai Shriram.
ఈ పిల్లలు.